అందరికీ జాతీయ ప్రకృతి వైద్య దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్యం మహాభాగ్యం అనడం అయితే ఆ ఆరోగ్యం, ఆ భాగ్యం మన చేతుల్లో, మన చేతల్లోనే ఉంది అని తెలుసుకోవడమే ఈరోజు విశేషం. ఎందుకంటే ఆ ఆరోగ్యం యావత్తు, ఆ మహాభాగ్యం యావత్తు కాపాడుకోవడమే అసలైనటువంటి స్వస్థత విధానం. కనుక ఆరోగ్యంలో యావత్తు తీసేస్తే ఏముంటుంది? ఆ రోగమే ఉంటుంది. మహాభాగ్యంలో భాగ్యంలో యావత్తు పోతే మహాభాగం అవుతుంది. అంటే ఆ రోగమే మహాభాగం కాకుండా ఆరోగ్యమే మహాభాగ్యంగా మనం ఈ సహజ వనరుల ఆ సహజ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనదైనటువంటి విధానం అది ప్రకృతి వైద్య విధానం. అటువంటి ప్రకృతి వైద్యమైనటువంటి ఒక ప్రకృతి ఈ చికిత్స ప్రోత్సాహకుడిగా నాకున్నటువంటి అనుభవంతో ఈరోజు అందరికీ కూడా ఒక విశిష్టమైనటువంటి అలవాట్లని, ఆహారాన్ని మన జీవన విధానంలో ఉంటే అదే ఆరోగ్య భాగ్యాన్ని అందిస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఎందుకంటే జీవన ఒక వరం అయితే ఆ సృష్టిలో మనకి ఉన్నటువంటి భగవత్ సృష్టిలో జీవితం వరం, జీవన విధానమే అత్యంత విలువ. కనుక ఆ విలువైనటువంటి జీవనాని కోసం కాలాన్ని అనుసరిస్తూ ఉండాలి. లోకహితమైనటువంటి జీవన ఆరోగ్య ప్రయోజనకరమైనటువంటి విధానాల్ని, ప్రకృతి జీవన విధానాల్ని మనం అలవర్చుకోవాలి. అందుకనే మనకి ఆ ఉత్తేజ ఉల్లాసమైనటువంటి మన పనిలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని కొలవాలంటే మనలో ఉన్నటువంటి అసలైనటువంటి ఆ శివుణ్ణి, ఆ ఉత్తేజకరమైనటువంటి ఆరోగ్య విధానాన్ని, అంటే మనలో ఉన్నటువంటి జీవశక్తిని పెంచుకోవడం, అదే ఆ జీవుడి యొక్క ఆరోగ్య విధానం అవుతుంది. కనుక దేనికి కూడా కాలానికి విలువిస్తాం కనుక మనం ఏది వాయిదా వేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా ఆ సద్వినియోగం చేసుకోవడం. అలాగే ప్రకృతి వనరులు, పంచభూతాత్మకమైనటువంటి మన దేహం కనుక మనకున్నటువంటి సహజ వనరులని దుర్వినియోగం చేయకుండా, కలుషితం కాలుష్యాలు పా బారి పడకుండా ఉండాలి. అప్పుడే సహజమైన ఆరోగ్యాన్ని మనం అందుకోగలుగుతాం. ఎందుకంటే ప్రకృతి చికిత్సా విధానంలో మేమేమి వేరే మందులు అవి వాడడం ఉండదు. మన అలవాట్లు, ఆహారం, ఇవే అసలైనటువంటి జీవన విధానాలు. ఆ జీవన శైలి యొక్క విశేషంలో ఉన్నటువంటి వాటిని పరిరక్షించుకుంటూ ఉంటే అదే వ్యక్తి యొక్క ఆరోగ్యం వ్యవస్థ ఆరోగ్యం అవుతుంది, అది దేశ ఆరోగ్యంగా ఉంటుంది. కనుక మన దేహ ఆకృతి మన అలవాట్ల బట్టి, ఆహారం బట్టే ఉంటుంది, మన ఆలోచనలు బట్టే మన జీవన విధానం ఉంటుంది. What you are what you think అన్నట్టుగానే మనం ఏం తింటున్నామో అదే మన ఆరోగ్యం కూడా అవుతుంది. కనుక అటువంటి విశిష్టంలో మనకి కావాల్సింది, ఎందుకంటే సమతుల్య ఆహారం తినమని చెప్పేటువంటి విధానం మనకి ఎప్పటి నుంచి చెప్తూ ఉంటాం.
ఆ సమతుల్య ఆహారంలో సహజమైనటువంటి ఆహారం సమతుల్య ఆహారం అని మేము ప్రకృతి చికిత్సగా ప్రత్యేకంగా చెప్తాం. ఇప్పుడంతా కూడా ఎరువులు, ఈ కల్తీ ఎరువులు కానీ ఈ మిగతా అన్నిటితో కూడా కాలుష్యం అయిపోతుంది. కనుక రసాయనాల యొక్క కాలుష్యంలోంచి, కల్తీలోంచి మన మనం కాపాడుకోవాలి. అప్పుడే రోగనిరోధక శక్తి సహజంగా ఉండి, మన ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉండి, ఆచరణ ఆరోగ్యకరంగా ఉండి దేశం ఆరోగ్య విధానంగా అవుతుంది. సో ఆరోగ్యమే ఆనందం అన్నదానికి ఈ ప్రకృతి చికిత్స జీవన విధానం చాలా ముఖ్యం. కనుక మన ఆరోగ్యానికి కర్త, కర్మ, క్రియ మనమే. మన మనసే దానికి మంచి మిత్రుడు, మన మనసే దానికి శత్రుడు అవలంబించకపోతే. కనుక మన జీవన విధానంలో దేహానికి చాలా ముఖ్యంగా మన దేశానికి అనారోగ్యం ఏంటంటే బద్ధకం, దేహానికి అనారోగ్యం ఏంటంటే మలబద్ధకం. కనుక ఇప్పుడున్నటువంటి ఈ జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ దీంతో మలబద్ధకానికి చాలా దగ్గర అవుతున్నారు. బద్ధకమైన జీవనంతో ఎంతసేపు కూడా ఆ చేతిలో ఉన్నటువంటి గుప్పెట్లో గ్లోబ్ ఉందనుకుంటూ ఆ భ్రమలతోటి గడిపేస్తూ బద్ధక జీవనాలు అయిపోతున్నాం. కనుక ఫైబర్ ఫుడ్ ఉండకపోతే, అలాగే ప్రోటీన్ ఫుడ్ ఉండకపోతే, సరైనటువంటి ఆహార విధానం ఉండకపోతే, కార్బోహైడ్రేట్స్ తోటి ఫ్యాట్స్ తోటి మనకు ఉన్నటువంటి ఈ జీవన విధానం అసత్ సమంజసం కాకుండా, సమతుల్యం కాకుండా మనకి ఎన్నో సమస్యల చిక్కుల్ని అందిస్తుంది. కనుక ఇప్పుడున్నటువంటి వాటిలో డయాబెటీస్కి మనకి భారతదేశం ఒక అడ్డా అయిపోయింది అనేటువంటి ఒక బయోబెటిక్స్ ఎక్కువైపోయింది. అలా అని భయపడక్కర్లేదు, ఎందుకంటే డయాబెటీస్ ఒక డిజార్డర్. ఇన్సులిన్గా సహజంగా ఉండేటువంటి టైప్ వన్ కాకుండా ఉంటే టైప్ టూకి ఎక్కువ భయపడకుండా మన అలవాట్లు ఆహారంతో దాన్ని నియంత్రించుకోవచ్చు. ఎందుకంటే డిజార్డర్ కనుక. కనుక ఆ డిజార్డర్కి అది డయాబెటీస్ డి మొదటిదైతే తర్వాత దాంట్లో డైటే దానికి ఆహారం అని చెప్తూ ఉంటాం మేము. ఆ డి తోటే అంటే దానికి కారణాలు ఏంటి, ఇన్సులిన్ డిఐ అలా ఇన్సులిన్ యొక్క అసత అసమంజసంగా ఉండడం, సమతుల్యం కాకపోవడం, దానివల్ల వచ్చేటువంటి ఈ డయాబెటీస్. అయితే దీనికి నివారణ కూడా మనకి డైట్ తోటి కనుక ఇన్ ఆర్డర్గా ఉండేటువంటి కాకుండా మనకి ఆర్డర్లీ ఒక టైమ్లీ ఫుడ్ అలవాట్లు ఉండడం, ముఖ్యంగా దీనికి అక్కా చెల్లెలుగా ఉండేటువంటి బీపీ కానీ, మనకి ఫ్యాట్ కొలెస్ట్రాల్ కానీ ఇవన్నిటిని కూడా చెక్ చేసుకోవాలి. కనుక ఎప్పుడు కూడా ఈ బద్ధకం వదిలి మలబద్ధకం లేకుండా చూసుకుని ఫైబర్ ఫుడ్ తోటి, ప్రోటీన్ ఫుడ్ తోటి, తర్వాత గోరువెచ్చని నీరు నీరు ఎప్పుడూ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. కనుక మనకి నీరు, ఆకుకూరలు, పళ్ళు, ఈ చిరుధాన్యాలు వీటితోటే ప్రకృతి సహజమైనటువంటి ఆరోగ్యాన్ని అందిస్తుంది. కనుక ఈ తృణధాన్యాలు దాని మీద ఎక్కువ పరిశోధన జరుగుతోంది కనుక ఈ మిల్లెట్స్ ఫుడ్, సో అందుకే మినీ మీల్స్ మెనీ టైమ్స్ అన్నది ఈ డయాబెటీస్లో చాలా చక్కటి ఇదన్నమాట.
కనుక మన ఆరోగ్యం మన చేతుల్లో, మన చేతల్లో, మన శాంతి, మనశ్శాంతి మన చేతల్లో, మన చేతుల్లోనే ఉంది అన్నటువంటి తెలుసుకుని ఆరోగ్య భాగ్యాన్ని అందుకోవడానికి మన జీవన శైలి విధానాన్ని మార్చుకుంటే వ్యాధులను అరికట్టచ్చు. మన యొక్క ఈ ఒత్తిడిని తగ్గించుకుని మనకు ఉన్నటువంటి శ్రమజీవన విధానంలో ఉండేటువంటి ఆ గతంలో ఉన్నటువంటి ఆ శ్రమ సౌందర్య భాగ్యాన్ని అందుకుంటే అదే ఆరోగ్య భాగ్యంగా నిలుస్తుంది. కనుక రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి ఆయుర్వేద చెప్పినటువంటి సహజమే కొంత అయితే, ప్రకృతి చికిత్స విధానం మన దేహంలోనే ఉన్నటువంటిది, ఏ మందులు వాడక్కర్లేకుండా మన అలవాట్లని, ఆహారాన్ని సంస్కరించుకుంటూ మన ఆరోగ్య సంస్కృతిని, ఆ సంస్కారాన్ని పెంచుకోవడం కోసం ఈ ప్రకృతి చికిత్సా విధానం చాలా అనువైనది, అందరికీ అందుబాటులో ఉండేది. ఎటుచ్చి కాస్త సహనం, ఓర్పు ఉండాలి. కనుక ఆ సహనానికి అందేటువంటి ఫలం ముందుగా చేదు అనిపించినా దాని యొక్క ఫలితం మటుకు చాలా తీపిగా ఉంటుంది. కనుక మన సంప్రదాయంలో, ఆ సంస్కృతిలో, ఇప్పుడు ఈ పూజా విధానాల్లో కానీ మన ప్రసాదాల్లో కూడా సహజమైనటువంటి ప్రకృతి చికిత్సా విధానమే ఉంది. కనుక ప్రతి ప్రసాదంలో కూడా ఒక పరమార్థం ఉంది. అంటే ఓన్లీ మూఢంగా భక్తి ఒకటే కాదు. కనుక అటువంటి దాన్ని తెలుసుకుంటే ఇప్పుడు యోగా అని చెప్పేసి ఊరికే మనకు అతిగా శ్రమపడినా కూడా అందేటువంటిది కాదు ఆరోగ్యం. ఆ యోగ నిత్య జో జీవన యోగం కావాలి. కనుక ఫిట్గా ఉండాలి అంటే ముందు ఫ్యాట్ తగ్గాలంటే మందైనటువంటి ఈ ఆహార విధానంలో ఈ జంక్ ఫుడ్స్ని వాటిని తగ్గించాలి. తర్వాత టైమ్లీ మీల్స్ అన్నది చాలా ముఖ్యం. కనుక ఈ రోగ నిరోధక శక్తికి కావాల్సినటువంటి ఈ ఆకుకూరలని, పళ్ళని, ముఖ్యంగా మొలకలు మొలకలు తినడం చాలా చెప్తుంది. కనుక మనం మళ్ళీ సిగ్గుపడకుండా ఆలు దిద్దాలి ఆరోగ్యాని కోసం. ఎందుకంటే మనం అక్షరాల్లో ఆలు అనుకున్న అవి దిద్దితే రాత బా రాత బాగుంటుందేమో కానీ తలరాత బాగుండాలి, ఈ జీవన శైలి విధానం బాగుండి, ఆరోగ్యం యొక్క ఆ బాట బాగుండాలంటే వాళ్ళు దిద్దవలసినవి ఆ అంటే అలవాట్లు. కనుక ఆ అలవాట్లతోటి, అలాగే ఆ అంటే ఆహారం. కనుక ఆ అలవాట్లని, ఆహారాన్ని చక్కదిద్దుకుంటూ చక్కనైనటువంటి ఈ సహజమైనటువంటి ఆరోగ్య విధానానికి ఈ ప్రకృతి వైద్య విధానాన్ని అవలంబించాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, ప్రకృతి వైద్య పోషకుడు, హెల్త్ టాక్ ఎడిటర్.